హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updates అయితే స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ఏరియాలో మనం ఉన్నామండి. అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనులు మీద ఒక వీడియో చేయమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికోసమని ఈ వీడియో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అమరావతిలో అమరావతిలో మెయిన్ రోడ్డు వచ్చేసి సీ సీడ్ యాక్సెస్ రోడ్డు అండి. ఆ రోడ్లోనే ఉన్నాము. ఈ వీడియోలో మీరు చూసుకుంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి కేవలం కూడా ఒక ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న సిఆర్డిఏ బిల్డింగ్ కూడా వర్క్ అయితే జరుగుతూ అయిపోయింది మొత్తం కూడా. దాని ఓపెనింగ్ కూడా జరిగి గవర్నమెంట్కి సంబంధించి పనులు కూడా దాంట్లో ముమ్మరంగా సాగుతున్నాయి. చాలా అద్భుతంగా అంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూరు కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇంత అద్భుతంగా పనులు జరగడం నిజంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే చేసుకున్న అదృష్టం అని చెప్పుకోవచ్చు. మరో విధంగా చూసుకుంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ చూడండి, సీడ్ యాక్సెస్ రోడ్ని ఆనుకుని డ్రైనేజ్ సిస్టమ్ జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మొదట ఇంత అంటే మెయిన్ రోడ్డు నుంచి ఈ మెయిన్ రోడ్డు నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి మధ్యలో ఈ మధ్యలో ఈ గ్యాప్ మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఈ గ్యాప్ వచ్చేసి తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కాకుండా మొత్తం కూడా పైప్ లైన్ అండి. అంటే ఆ వాటర్ వేస్ట్ వాటర్ పోయేటటువంటి లైన్ ఈ లైన్ అయితే, పక్కన దానికి ఆనుకునే వాటర్ మంచినీరు వాటర్ పోయేటువంటి పైప్ ఇది. ఇది వచ్చేసి దాదాపుగా ఒక పదిహేను అడుగుల హైట్ ఉంటుందండి మొత్తం కూడా. అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో వాటరు ఎంతైతే ఉంటాయో అంత వాటర్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కూడా చుట్టూ రావచ్చు అనేటువంటి అద్భుతమైన పైపులు. అంటే దాని కండిషన్స్ కానీ చూడండి. తర్వాత దీని పక్కనే వచ్చి ఒక వాకింగ్ ట్రాక్ కూడా పడుతుంది. అంటే main road seed access road నుంచి అరవై అరవై మీటర్లు, అంటే ఇది అరవై మీటర్ల రోడ్డు అయితే అటు పక్కన అరవై మీటర్ల రోడ్డు, మొత్తం వన్ ట్వంటీ మీటర్స్ పైనే ఉండేటువంటి రోడ్డు, వాకింగ్ ట్రాక్ కూడా ఉంది మధ్యలో. దీనికి పైప్ లైన్ వాటర్, ఇది మురికి వాటర్ వెళ్ళేటువంటి పైప్ పై పై ఇది ఉంది. మళ్ళీ తర్వాత దానికి సంబంధించి వెంటనే వాటర్ పైప్ లైన్, అంటే వాటర్ వాటర్ వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి ఉంది. చూడండి ఈ వీడియోలో మీరు చూసుకుంటే వర్క్స్ అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ వర్క్ మీరు చూడొచ్చు, ఈ వీడియోలో చూడొచ్చు. డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించి పైప్ లైన్స్, ఇది ఈ పైప్ వచ్చేసి మొత్తం కూడా వాటర్ పైప్ లైన్ అండి. ఇది మొత్తం కూడా వాటర్ పైప్ లైన్. తర్వాత ఈ కొంచెం కండిషన్, ఈ కొంచెం గ్యాప్ వచ్చేసి ఈ గ్యాప్ నుంచి ఈ గ్యాప్ ఈ మధ్యలో ఈ మధ్యలోనే మళ్ళీ వాకింగ్ ట్రాక్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వాకింగ్ ట్రాక్ కూడా మా పనులు కూడా ప్లానింగ్ అంతా కూడా అయిపోయింది. తర్వాత ఈ కింద పైప్ లైన్ చూసుకుంటే, అంటే వాటర్ పైప్ లైన్ చూసుకుంటే దాదాపుగా పదిహేను మీటర్ల అడుగు హైటు కింద నుంచి మొత్తం కూడా పై పదిహేను అంటే మధ్యలో నుంచి ఒక బస్సు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉన్నంత హైట్ ఉన్నట్టు పైపులు. అంతే ఎంత భారీ స్థాయిలో బడ్జెట్ దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల బ- బడ్జెట్తో రాజధాని నిర్మిస్తున్నారు అంటే ఏదో అనుకోవచ్చు, కానీ నిజంగానే ఇరవై ఎనిమిది వేల కోట్లను మించి ఆ, ఖర్చు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అయితే. ఆ, అట్లాగే ఈ ఇక్కడ నుంచి ఎమ్మెల్యే బిల్డింగ్స్ క్వార్టర్స్, అంటే ఇవి మనం ఈ వీడియోలో చూస్తుంది ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్, ఇవన్నీ కూడా ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేయ జరిగి మొన్న రీసెంట్గా కొన్ని సంవత్సరాలు ఆగిపోయి మరలా విజృంభించి వర్క్ జెడ్ కేటగిరీ స్పీడ్లో వర్క్లే జరగడం అయితే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. అట్లాగే ఇక్కడ నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్ కానివ్వండి, తర్వాత ఎమ్మెల్సీ క్వార్టర్స్, తర్వాత ఈ చుట్టుపక్కల అంతా కూడా డెవలప్మెంట్ అయితే ఆ, చాలా వేగవంతం అయితే అయింది. తర్వాత ఏ, ఈ సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి మొన్నటి వరకు అంటే దాదాపుగా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఈ మొత్తం కూడా చెట్లు చేమలతో అ- అలుముకుని మరీ చండాలంగా ఉన్నటువంటి ప్ర- ఆ ప్రదేశాన్ని చాలా ని- చాలా నీట్గా ఈ గో- గవర్నమెంట్ మారిన త- తక్షణమే ఆ, అభివృద్ధి పనులు అయితే స్టార్ట్ అయిపోవడం జరిగింది. చాలామంది అంటూ ఉన్నారు అభివృద్ధి పనులు జరగట్లేదని, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం కళ్ళు చెదిరేటటువంటి అభివృద్ధి పనులు అయితే బాగా జ- జరుగుతున్నాయండి. తర్వాత మొత్తం కూడా ఎటువైపు చూసుకున్నా నూట ఇరవై ఎకరాల ఆ, మొత్తం నూట ఇరవై ఎకరాలు ఎటువైపు చూసుకున్నా కూడా మొత్తం ఆ, చె- చెట్లన్నింటిని కూడా కొట్టేసి లేఅవుట్ చేయడం చాలా ఆ, అభివృద్ధి పనులు జరుగుతున్నాయా లేదా అంటానికి ఇది ఒక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ వీడియోలో మీరు చూసుకుంటే ఆ, మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించి పనులు అయితే ఆ, ఇక్కడ దాదాపు ఏమి అంటే బాకీ ఉండే పనులు ఏమి ఆ, త్వరితగతిన అభివృద్ధి పనులు అయితే బాగా వర్క్ జరుగుతుంది ఇక్కడ. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ వీడియోలో మీరు చూసుకోండి, ఇక్కడ పొక్లైన్ వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి, ఆ, ఈ పొక్లైన్ వర్క్ జరుగుతున్న ఈ ప్లేసు దాదాపుగా పొక్లైన్స్ కానివ్వండి, ఆ, డోజర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపు లక్ష వరకు వర్క్ లక్ష వరకు బళ్ళు అయితే ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ వర్క్ జరుగుతున్నాయి. అట్లాగే వర్కర్స్ వచ్చి ఢిల్లీ నుంచి, బీహార్ నుంచి వర్కర్స్ కూడా రావటం, అట్లాగే ఆ, వీళ్ళందరూ కూడా ఆ, దాదాపుగా లక్ష మంది వరకు కార్మికులు వచ్చి రాత్రి పగలు ఆ, కా- తారతమ్యం లేకుండా వర్క్ చేయటం నిజంగా గవర్నమెంట్ ఎంత స్పీడ్గా వర్క్ జరుగుతుంది అనేది మరొకసారి తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you thank you one and all.